Breaking news చూస్తున్నాం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ పై దాడికి ప్రయత్నించారు కొందరు దుండగులు. మణికేశ్వర్ నగర్ లో ఎమ్మెల్యేపై దాడికి యత్నించారు. పలహారం బండి ఊరేగింపులో శ్రీ గణేష్ పై దాడికి ప్రయత్నించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ పై దాడికి ప్రయత్నించారు కొందరు దుండగులు. మణికేశ్వర్ నగర్ లో ఎమ్మెల్యేపై దాడికి యత్నించారు. పలహారం బండి ఊరేగింపులో శ్రీ గణేష్ పై దాడికి ప్రయత్నించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ పై దాడికి ప్రయత్నించారు కొందరు దుండగులు. మాణికేశ్వర్ నగర్ లో ఎమ్మెల్యేపై దాడికి యత్నించారు. పలహారం బండి ఊరేగింపులో శ్రీ గణేష్ పై దాడికి ప్రయత్నించారు.
మీద ట్రిపులే, అన్ని బండ్ల మీద ట్రిపులే. ఎవడైనా ఒక బండ్ల ఇద్దరు, ఒక బండ్ల ముగ్గురు ఉంటారు. అన్ని ఉన్న బండ్లన్నీ ముగ్గురే చేస్తున్నారు. అటు అటు బ్లాక్ చేసి అన్ని బండ్ల మీద ట్రిపులే, అన్ని బండ్ల మీద ట్రిపులే. ఎవడైనా ఒక బండ్ల ఇద్దరు, ఒక బండ్ల ముగ్గురు ఉంటారు. అన్ని ఉన్న బండ్లన్నీ ముగ్గురే చేస్తున్నారు. అటు అటు బ్లాక్ చేసి అన్ని బండ్ల మీద ట్రిపులే, అన్ని బండ్ల మీద ట్రిపులే. ఎవడైనా ఒక బండ్ల ఇద్దరు, ఒక బండ్ల ముగ్గురు ఉంటారు. అన్ని ఉన్న బండ్లన్నీ ముగ్గురే చేస్తున్నారు. అటు అటు బ్లాక్ చేసి అన్ని బండ్ల మీద ట్రిపులే, అన్ని బండ్ల మీద ట్రిపులే. ఎవడైనా ఒక బండ్ల ఇద్దరు, ఒక బండ్ల ముగ్గురు ఉంటారు. అన్ని ఉన్న బండ్లన్నీ ముగ్గురే చేస్తున్నారు. అటు అటు బ్లాక్ చేసి అన్ని బండ్ల మీద ట్రిపులే, అన్ని బండ్ల మీద ట్రిపులే. ఎవడైనా ఒక బండ్ల ఇద్దరు, ఒక బండ్ల ముగ్గురు ఉంటారు. అన్ని ఉన్న బండ్లన్నీ ముగ్గురే చేస్తున్నారు. అటు అటు బ్లాక్ చేసి అన్ని బండ్ల మీద ట్రిపులే, అన్ని బండ్ల మీద ట్రిపులే. ఎవడైనా ఒక బండ్ల ఇద్దరు, ఒక బండ్ల ముగ్గురు ఉంటారు. అన్ని ఉన్న బండ్లన్నీ ముగ్గురే చేస్తున్నారు. అటు అటు బ్లాక్ చేసి అన్ని బండ్ల మీద ట్రిపులే, అన్ని బండ్ల మీద ట్రిపులే. ఎవడైనా ఒక బండ్ల ఇద్దరు, ఒక బండ్ల ముగ్గురు ఉంటారు. అన్ని ఉన్న బండ్లన్నీ ముగ్గురే చేస్తున్నారు, అటు అటు బ్లాక్ చేసి అన్ని బండ్ల మీద ట్రిపులే, అన్ని బండ్ల మీద ట్రిపులే. ఎవడైనా ఒక బండ్ల ఇద్దరు, ఒక బండ్ల ముగ్గురు ఉంటారు. అన్ని ఉన్న బండ్లన్నీ ముగ్గురే.